Hello guys, welcome back. So almost ఈ వీడియో షూట్ చేసేసరికి మీరు చూడొచ్చు 11:20 అవుతుంది మిడ్ నైట్. నేను ఇంత మిడ్ నైట్ వీడియో చేస్తున్నాను. అండ్ ఇంత మిడ్ నైట్లో కూడా అండం చాలామంది తిండి తిప్పలు కూడా మానేసి వైజాగ్లో, శ్రీకాకుళంలో, విజయనగరంలో, హైదరాబాద్లో, విజయవాడలో ఇలా చాలా ప్లేసెస్లో ఏపీపీఎస్సి గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు బాధ తప్త హృదయంతో అండ్ అలాగే అదే బాధతో నేను కూడా వీడియో చేస్తున్నాను. అంటే నిన్న మొన్న చాలా కష్టపడి ఎగ్జామ్ గురించి మనస్ఫూర్తిగా అంతఃకరణ శుద్ధితో ప్రిపేర్ అయిన విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా రోడ్డు పైకి రావడం జరిగింది. నాకు ఒక సీన్ గుర్తుంటుంది, మహర్షి సినిమాలో మహేష్ బాబు వెళ్ళి ఈ ఊరు ఒక్కదాన్ని వదిలేసేయి అయిపోతుంది అంటే, దాన్ని ఒక్కదాన్ని వదిలేస్తే గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నామంటారు కదా. సేమ్ ఏపీపీఎస్సికి సంబంధించి కూడా రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పేసి అపోజిషన్లో ఉన్నప్పుడే ఫైండ్ అవుట్ చేసిన వీళ్ళు. సో ప్రిలిమ్స్ జరిగినప్పటి నుంచి కోర్టు కేసులు అవుతూనే ఉన్నాయి. అంటే అది తప్పు ఉందని క్లియర్గా తెలిసి అప్పుడే దాన్ని రెక్టిఫై చేసుకుంటే అయిపోయేది. సో దానికి వాళ్ళు చెప్తోంది ఏంటంటే ఎగ్జామ్కి 2 రోజుల ముందు, 3 రోజుల ముందు, ఒక్క రోజు ముందు ఇలా చేయడం కరెక్ట్ కాదు. మిస్టేక్స్ ఎప్పుడైనా కూడా మిస్టేక్సే గైస్. సో రీసెంట్గా కోర్టుకు సంబంధించి కూడా మీరు చూడొచ్చు, కోర్టు క్లియర్గా మిస్టేక్స్ లేవు అని ఎప్పుడు కూడా చెప్పలేదు. సో మిస్టేక్స్ ఉన్నట్లు అంటే నేను చూసిన ఆ వెబ్ నోట్స్ కానీ లేకపోతే నేను చూసిన ఇన్ఫర్మేషన్ వరకు మాత్రం చెప్తున్నాను, అఫీషియల్గాను అన్అఫీషియల్గా నాకు తెలీదు. రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఏదైతే ఆ లిస్ట్ ఉంటుందో దాన్ని మార్చి మళ్ళీ కొత్తగా రిక్రూట్మెంట్లో మార్పులు చేస్తే బాగుంటుంది. ఇందులో మేము కలగజేసుకోదలుచుకోలేదు, సో ప్రభుత్వానికే వదిలేస్తున్నాం. అంటే కోర్టు కూడా ఒక డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఇందులో మిస్టేక్స్ ఉన్నాయి అని పాయింట్అవుట్ చేయడం జరిగింది. అండ్ అలాగే ఒక 5 వారం రోజుల క్రితం వరకు ఏ విద్యార్థికి కూడా రోస్టర్ ఆ పాయింట్లో ఉన్న మిస్టేక్స్ అంటే ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి చైతన్యం వచ్చింది. అంటే వాళ్ళకు తెలియనంత వరకు అది సైలెంట్ ఉన్నప్పుడు సిచ్యువేషన్ వేరు, but everyone was aware of it. ఇప్పుడు తెలిసిపోయింది ఇందులో మిస్టేక్స్ ఉన్నాయి, మాకు అన్యాయం జరుగుతోంది. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఫ్యాకల్టీ ఫ్రెటర్నిటీ టోటల్గా. సో కోచింగ్కి సంబంధించిన విద్యా సంస్థలు, ఇన్స్టిట్యూట్స్, స్టూడెంట్స్, విద్యార్థి నాయకులు వీళ్ళంతా కూడా రోడ్లపైకి వచ్చారు. అంటే ఇంత క్లియర్గా. సో ఇన్ఫ్యాక్ట్ కొంతమంది జర్నలిస్ట్స్ కూడా, సో ఇక్కడ మిస్టేక్స్ ఉన్నాయి, సో మీరు మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి మీరు గ్రహించారు, లేకపోతే విద్యార్థులు అడుగుతున్నారు, సో ఖచ్చితంగా ఒక పరిష్కారం చూపండి ఇప్పుడున్న వాటిలో. సో అంటే అడ్హాక్ సొల్యూషన్ ఏంటంటే స్టూడెంట్స్ని శాంతింపజేయాలి అంటే ఒకటి, ఎగ్జామ్ ఖచ్చితంగా రోస్టర్స్ని కరెక్షన్ చేసిన తర్వాత, రోస్టర్ మిస్టేక్స్ని కరెక్ట్ చేసిన తర్వాతనే పెట్టాలి. దానికి మించి ఏది పెట్టినా స్టూడెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ వైపు ఉన్న ఎవరు కూడా శాంతించేది లేదు. ఖచ్చితంగా ఇది తప్పు అని చెప్తూనే ఉన్నారు స్టూడెంట్స్ చాలా మంది దగ్గర. ఇన్ఫ్యాక్ట్ దాదాపుగా ముఖ్యమంత్రి స్థాయి కాకపోయినా తనతో సమానమైన అధికారులున్న నారా లోకేష్ గారికి, సో విద్యాశాఖ మంత్రి గారికి గ్రూప్ 2 అభ్యర్థనలు చేరాయి, మా లీగల్ టీంతో మాట్లాడుతున్నాము, మీ అందరికీ నచ్చే విధంగా స్పందిస్తాము అని ఎప్పుడైతే ఈ ట్వీట్ మీరు చూస్తే, సో 9:40 21 ఫిబ్రవరి అంటే ఇవాళ 9:40కి ట్వీట్ రావడం జరిగింది. ఈ ట్వీట్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మందికి ఆశ పుడుతుంది, సో ఎగ్జామ్కి రోస్టర్ మిస్టేక్స్ కరెక్ట్ చేస్తారు అని చెప్పి. ఇక్కడ కొన్ని విజువల్స్ మీకు కనబడుతున్నాయి, వైజాగ్కి సంబంధించిన ప్లేస్లో వీళ్ళు చేస్తున్న ఫైట్. అండ్ అలాగే మన ఎమ్మెల్సీ చిరంజీవి గారు కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది, మీరు చూడొచ్చు.
లెటర్ తయారు చేసాం. లెటర్లో మా ముగ్గురు సంతకాలు కూడా ఉన్నాయి. దాన్ని తీసుకెళ్ళి ఏపీపీఎస్సీ చైర్మన్ మేడం గారికి ఇవ్వడానికి అక్కడ సన్నాహాలు జరుగుతున్నాయి. సో దీని మీద మేడం గారి స్పందన కోసం ఎదురు చూస్తున్నాం. ఖచ్చితంగా ఏ అభ్యర్థికి కూడా అన్యాయం జరగకుండా 100కి 100% న్యాయం జరిగేటట్టు మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం, మేము కృషి చేస్తున్నాం. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది 100కి 100% నెరవేరుతుంది అనేది నా అభిప్రాయం. Thank you, thank you very much.
కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు సీరియస్గానే, అంటే మన ఎమ్మెల్సీ గారు 100కు 100% మీరు అనుకున్నట్లుగానే, అంటే 100కు 100% మీరు అనుకున్నట్లుగానే అనుకుంటున్నారు. మీరు అనుకుంటుంది ఏంటి? రోస్టర్ మిస్టేక్స్ కరెక్ట్ చేసిన తర్వాతనే, రెక్టిఫై చేసిన తర్వాతనే ఎగ్జామ్ పెడతాము అని ఒక మాట చెప్పి ఒక గంటలోనో 2 గంటలోనో వెబ్ నోట్ వస్తుంది అంటే హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ అలా చెప్పట్లేదు. మనం ఇంతకుముందు చూసిన ట్వీట్లో కానీ ఇప్పుడు చూస్తున్న వీడియోలో కానీ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు 11:30 ఆల్మోస్ట్, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే 22nd వస్తుంది. అంటే రేపే ఎగ్జామ్. ఒకవేళ 22nd date వస్తే రేపే ఎగ్జామ్. అంటే రేపు ఎగ్జామ్ పెట్టుకొని మీరు సానుకూలంగా ఏం స్పందిస్తారు అంటే ఆల్మోస్ట్ విద్యార్థుల మైండ్లోంచి వెళ్ళిపోయింది. ఈ టైంలో ఎగ్జామ్ పెడితే వాళ్ళు ఒక నరకయాతన, ఒక క్షోభ అనుభవిస్తారు. నేను చెప్తున్నాను, నిన్న నా దాంట్లో కంటిన్యూస్ లైవ్ క్లాస్ జరిగాయి, ఇవాళ నా దాంట్లో లైవ్ క్లాసెస్ జరిగాయి. సో ఎందుకు లైవ్ క్లాసెస్ పెట్టాల్సి వచ్చిందంటే, సో ఇలాంటి థింగ్సే జరుగుతాయి. అంటే పెట్టొద్దు అని చెప్పేసి సైలెంట్గా ఉన్న సడన్గా ఎగ్జామ్ పెడితే ఏమవుతుందో అన్న భయంతో, అంటే నేను కూడా పెద్దగా అంటే ఏం చెప్పానంటే కొన్నిసార్లు మొండిగా ప్రభుత్వాలు వెళ్ళి, ఎందుకంటే నాకు చాలా క్లియర్ అనుభవం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వీడియోస్ ఏదైతే చేస్తున్నారో రోస్టర్ మిస్టేక్స్ అని చెప్పి, ఇలానే చాలా బలంగా తెలంగాణలో గ్రూప్ 1 ఎగ్జామ్ జరిగేటప్పుడు చాలా బలంగా నా గొంతు వినిపించాను. సో తప్పులు ఉన్నాయి, సో ఖచ్చితంగా ఆ వెరిఫై చేసి సేమ్ టు సేమ్ డిట్టో ఇప్పుడు ఎగ్జామ్ జరిగి రిజల్ట్ వచ్చి రేపు నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే ఏమవుతుందో అని చెప్పి పెద్ద మినిస్టర్స్ వీళ్ళంతా రోడ్లపైకి వచ్చారు. కానీ ప్రభుత్వం వినలేదు. స్టూడెంట్స్ చాలా క్షోభ అనుభవించారు. సేమ్ అటువంటి సీన్ ఏపీ వాళ్ళకు రాకూడదని చెప్పి ఒకవైపు రోస్టర్ మిస్టేక్స్ని కరెక్ట్ చేసిన తర్వాతే ఎగ్జామ్ పెట్టాలి అని చెప్తూనే సో ఒకవైపు క్లాసెస్ కూడా పెట్టాం. కానీ అర్థమైపోయింది, స్టూడెంట్స్ వినే స్థితిలో లేరు, స్టూడెంట్స్ చదివే స్థితిలో లేరు, రివైజ్ చేసే స్థితిలో లేరు. ఈ టైంలో కనుక సరిగ్గా రెస్పాండ్ అవ్వకుండా, అంటే అందుకే చెప్పాను రేపే ఎగ్జామ్ ఉంది, సో నువ్వు ఎగ్జామ్ అంటే రేపే ఎగ్జామ్ పెట్టుకుని నువ్వేం స్పందిస్తున్నావు? So yes or no, web note అంటున్నావు, ఎంతసేపు వెయిట్ చేస్తారు? అంటే ఆ వెయిటింగ్ అనేది అంత ఈజీ కాదు. సో అంటే indirectly it is impacting right to life and personal liberty. అంటే సుప్రీంకోర్టు, నేను చాలాసార్లు ఈ కొటేషన్ ఇస్తూ ఉంటాను ఇది చెప్పేటప్పుడు, ఒక ఖైదీని ఏం చెప్పకుండా క్షమాభిక్ష ఇస్తావా ఇవ్వవో చెప్పకుండా వెయిట్ చేస్తే ఆ మానసిక క్షోభ ఏదైతే ఉంటుందో అది వర్ణనాతీతం. వాళ్ళని విడుదల చేయడానికి అది ఒక్క కారణం చాలు అని. ఇక్కడ ఏపీపీఎస్సికి సంబంధించి విద్యార్థుల్లో కూడా అదే జరుగుతుంది. Waiting, waiting, waiting. ఎంతోమంది ప్రముఖులు, సో పెద్ద పెద్ద ఫ్యాకల్టీస్, పెద్ద పెద్ద వ్యక్తులు వీళ్ళందరూ అడుగుతున్నారు, సార్ ఖచ్చితంగా ఇంకా తప్పదు, వెబ్ నోట్ రిలీజ్ చేస్తారా, ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, ఏదో ఒకటి చెప్పండి. సో మోస్ట్లీ ఉండకూడదు అని చాలామంది స్టూడెంట్స్ అనుకుంటున్నారు. మరి స్టూడెంట్స్ కోరుకున్నట్టు ఇకనైనా ఎంత వీలైతే అంత తొందరగా సో ఒక పరిష్కార మార్గం దిశగా రిజల్ట్ ఇస్తారనుకుంటున్నాము. సో అంటే ఆ వెబ్ నోట్లో రోస్టర్ మిస్టేక్స్ కరెక్ట్ అయిపోయిన తర్వాతనే పరీక్షలు పెడతాము. మీరేం వరి అవ్వకండి, ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకు అనుకూలంగానే ఉండాలి. కొన్ని రోజుల క్రితం వరకు 60-40 రేషియోతో ఉన్నది ఈ పరిస్థితి, కానీ ఇప్పుడు 5:95, ఒక 5% మాత్రమే ఇంకా జరిగితే బాగుంటుంది అనుకునే వాళ్ళు, పాపం వాళ్ళు కూడా సెల్ఫ్ ఇంట్రెస్ట్ కాదు, తప్పదు ఇంకా ఏజ్ అయిపోతుంది, సీరియస్గా చదివాము అనుకునే ఆ కొద్ది మంది వాళ్ళకు కూడా, వాళ్ళ వైపు కూడా నేను మాట్లాడాలి. But 95% of the candidates ఈ రోస్టర్ మిస్టేక్స్ వల్ల మేము చాలా చాలా నష్టపోతాము, సో దయచేసి వేడుకుంటున్నారు. హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో ఒక వ్యక్తి ఇలా ఈరోజు నీల్ డౌన్ చేస్తూ ఒక వీడియో చేశాడు, నిజంగా హృదయాన్ని కదిలించింది. మనకి ఇప్పుడు చూస్తూ ఉంటే ఇంకా కూడా కంటిన్యూస్గా, సో I think ఇది హైదరాబాద్లో అనుకుంటా.
వెంటనే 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 నిరుద్యోగుల ఐక్యత.
సో ఇలా ఉంది పరిస్థితి.
వెబ్నోట్ వెంటనే, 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 వెబ్నోట్ వెంటనే.
సో ఇది గైస్, ఇంత మిడ్ నైట్ అయినా కూడా still they are fighting for this. So అందుకే 100% మీ యొక్క బ్రదర్గా సో ప్రభుత్వాన్ని నా తరఫున కూడా వేడుకుంటున్నాను, వీలైనంత త్వరగా స్పందించి సో స్టూడెంట్స్ యొక్క అట్లీస్ట్ ఆ మెంటల్ టార్చర్ని, మెంటల్ పెయిన్ని, మెంటల్ అగోనీని దూరం చేస్తారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.